Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రైని చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి చేదు అస్సలు ఉండదు, పైగా లైట్గా తీయ తీయగా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి, కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా. సో అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కేజీ కాకరకాయలు తీసుకొని పైన ఉన్న చెక్కంతా కూడా నీట్గా తీసేసి శుభ్రంగా కడిగి ఇలాగా పల్చగా చక్రాల్లాగా కట్ చేశాను. గింజలతో సహా కట్ చేసుకోండి. గింజలు ఉంటేనే కాకరకాయ ఫ్రైకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ కాకరకాయ ముక్కల్ని ఒక చిన్న పాత్రలో వేసేసి ఇందులోకి అర టీ స్పూన్ మోతాదులో పసుపు, ఉప్పు వేయాలి. అలాగే ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి పది నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు పోతుందన్నమాట. ఈ నీళ్లు పోసే బదులు మీరు కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు అండి నీళ్ళలో. నేనైతే ఈ విధంగా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలాగా మనం బాగా పైన పొంగు వచ్చే విధంగా ఉడికించుకోవాలండి ఒక పది నిమిషాల పాటు. ఆ తర్వాత ముక్కలన్నింటినీ ఒక స్ట్రైనర్లో వేసి ఈ నీళ్ళను కూడా గట్టిగా పిండేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా పిండేసుకొని కాకరకాయ ముక్కల్ని ఆరబెట్టుకోవాలండి ఫ్యాన్ కింద ఒక పది పదిహేను నిమిషాల పాటు. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆరబెట్టి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి దోరగా వేయించుకోవాలండి. ఈ ప్రాసెస్ అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు టైం అనేది పడుతుంది. కాకరకాయ ముక్కల్ని మనం మరీ క్రిస్పీగా అయ్యేంత వరకు కాకపోయినా సరే పైన కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి మరీ క్రిస్పీగా అవ్వకపోయినా సరే పైన కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా కాకరకాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ముందుగానే వేసేసామంటే మాడిపోతాయండి కాకరకాయలు వేగేలోపు. సో కొంచెం కాకరకాయలు వేగిన తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోండి. ఇవి ఇంకొంచెం వేగాలి కాబట్టి ఇవి వేగేలోపు కారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలన్నమాట. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పైన కారం, కొద్దిగా ఉప్పు వేసుకోండి. కాకరకాయల్లో ముందు వేసాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత పది వెల్లుల్లి రెబ్బల్ని వేసి మరొకసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మనకి కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. అంటే ఇది కొబ్బరి వెల్లుల్లి కాంబినేషన్లో కారం అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈలోపు ఇక్కడ చూడండి, కాకరకాయ ముక్కలు కూడా చాలా వరకు వేగిపోయాయండి. ఇలా ఎర్రగా కాకరకాయ ముక్కలు వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు చేదుండదన్నమాట. ఈ టైంలోనే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి మరియు వెల్లుల్లి కాంబినేషన్లో కారం ఉంది కదా, ఆ కారప్పొడి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వేగిందనమాట కారం అంతా కూడా కాకరకాయ ముక్కలకి. ఇక చివరగా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెల్లం అండి. ఒక టేబుల్ స్పూన్ వరకు తురిమిన బెల్లాన్ని తీసుకొని పై పైన అలా వేసేసుకొని కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగే మనం కుక్ చేసామంటే kakarakaya fry రెడీ అయిపోతుంది. ఈ ప్లేస్లో మీరు కొంచెం షుగర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చాలా తక్కువేనండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అయినా కూడా చేదు అస్సలు ఉండకుండా అక్కడక్కడ లైట్గా తీగ తీగ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ పద్ధతిలో కూడా ట్రై చేయండి. మనకి kakarakaya fry రెడీ అయిపోయిందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న kakarakaya fry ఇరవై రోజుల వరకు కూడా నిలువ ఉంటుందండి. ఉల్లిపాయలు వేయకుంటే కనుక, ఉల్లిపాయలు వేస్తే మాత్రం వారం రోజుల వరకు నిలువ ఉంటుంది. సో మీరు అది చూసుకొని ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండే kakarakaya fry రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.